హలో అందరికీ, welcome to Madras Lo Manam. ఈరోజు ఈ వీడియోలో మామిడికాయ ఊరగాయ అలాగే మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను చూపించే ఈ ఊరగాయ సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయలన్నింటినీ కూడా నీళ్ళల్లో వేసుకొని బాగా శుభ్రంగా కడుక్కుంటున్నాను. వీటిని ఇలా కడుక్కున్న తర్వాత ఒక క్లాత్తో బాగా తుడుచుకొని వీటిని గాలికైతే ఆరపెట్టాలి. ఆరిన ఈ మామిడికాయల్ని ముక్కలుగా అయితే కోసుకోవాలి. నేనైతే టెంక లేకుండా ముక్కలనైతే కోసుకున్నాను. ఇలా కోసుకున్న తర్వాత వీటిల్ని నేను కాసేపు ఎండలో అయితే పెట్టుకుంటున్నాను. ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టడం వల్ల సంవత్సరం పాటు బాగా నిలువ అయితే ఉంటుంది ఊరగాయ. ఊరగాయ కలిపేటప్పుడు ఇలా ముందరగా అన్నీ తీసి పెట్టుకుంటే కలపడం చాలా ఈజీ అయిపోతుంది. వెంటనే పచ్చళ్ళు కూడా పెట్టేయచ్చు. ఇక్కడ నేను ఆవాల్ని మెంతుల్ని వేయించి పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను కల్లుప్పు అయితే వాడాను. కల్లుప్పుని మిక్సీ పట్టి తీసుకున్నాను. అలాగే కారం వచ్చేసి పచ్చళ్ళ కారం వాడుతున్నాను. వెల్లుల్లి కూడా ఒలిచి ముందరగానే పెట్టేసుకున్నాను. నేను ఊరగాయని గిన్నె కొలతల్లో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నేను చూపించే ఈ గిన్నె కొలతలతో నేను ఊరగాయని అయితే పెట్టుకోబోతున్నాను. ఇక్కడ ఊరగాయ కలపడానికి ముందరగా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇందులోకి మామిడికాయ ముక్కలను అయితే గిన్నె కొలతలతో తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ పచ్చి నూనె వాడుతున్నాను మామిడికాయ ఊరగాయలోకి. ఇక్కడ నేను చూపిస్తున్న గిన్నె కొలతతో నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలను అయితే తీసుకుంటున్నాను. ముక్కల్ని నూనెలో వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ముక్కల్ని ఫస్టే నూనెలో వేసి తీసుకోవటం వల్ల మనకి ముక్కలు అనేవి చాలా గట్టిగా ఉంటాయి పచ్చళ్ళలో ఎన్ని రోజులైనా కానీ. ఇలా వీటిని బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక స్పూను పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకొని కలుపుకోవాలి. నాలుగు కప్పులు మామిడికాయ ముక్కల్లోకి ఒక కప్పు నిండుగా కారపొడిని అయితే తీసుకోవాలి. ఇలాగా నేను చూపిస్తున్న గిన్నె నిండా కారపొడిని అయితే తీసుకున్నాను. నేను తీసుకునే కారపొడి అయితే త్రీ మ్యాంగో మిర్చి పౌడర్. మీరు బయట దొరికే పచ్చళ్ళ కారపొడి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఉప్పునైతే తీసుకుంటున్నాను. ఉప్పు నేను గిన్నెకి కొంచెం వెల్తీగా ఉండేటట్టు చూసుకొని వేసుకుంటున్నాను. మనకు ఒకవేళ ఉప్పు సరిపోకపోతే తర్వాతైనా వేసుకోవచ్చు. అందువల్ల నేను గిన్నెకి కొంచెం వెల్తీగా పెట్టుకొని ఉప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక గిన్నె నిండుగా ఆవపిండినైతే వేసుకుంటున్నాను. ఆవపిండి వేసుకున్న తర్వాత మెంతి పిండిని కొద్దిగా వేసుకుంటున్నాను. అంటే గిన్నెలో కొద్దిగా వేసుకుంటున్నాను.
మీరు టూ స్పూన్స్ లెక్కన వేసుకోవచ్చు. ఆ తర్వాత గిన్నెకి సగానికి పొట్టు తీసి పెట్టుకున్న తెల్లగడ్డలు అయితే వేసేస్తున్నాను. వీటిల్ని నేను కొద్దిగా వేయించి అయితే తీసుకున్నాను ఎక్కువ రోజులు నిలువ ఉండడానికి. ఇలాగా వేసుకున్న వాటిలన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా ఇవి బాగా కలిసిన తర్వాత ఇందులోకి నేను నూనెనైతే పోస్తున్నాను. నేనైతే ఊరగాయలకి పచ్చి నూనె వాడుతున్నాను. అండ్ ఇది నువ్వుల నూనె. ఈ నువ్వుల నూనె నేను రెండు గిన్నెల నిండా తీసుకున్నాను. రెండు గిన్నెల నిండా నూనెనైతే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను వేసిన కొలతల ప్రకారం వేస్తే ఉప్పు కారం అంతా కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా కలుపుకున్న ఊరగాయని మూడు రోజుల తర్వాత మనం కలుపుకొని వేరే దాంట్లోకి మార్చుకోవాలి. ఇక్కడైతే నేను తురుము పచ్చడిని అయితే పెడుతున్నాను. తురుము పచ్చడికి నేను మామిడికాయల్ని ఇలా తురుముకొని పెట్టుకున్నాను. ఇవి కూడా నేను ఒక గిన్నె కొలతలో తీసుకున్నాను. ఇలా నాలుగు గిన్నెల నిండా తీసుకున్నాను, అంటే కప్పు నిండా తీసుకున్నాను. ఇక్కడ నేను చూస్తున్న ఈ కప్పు నిండా తురుముని నాలుగు కప్పులు అయితే వచ్చింది. అందుకు నేను సగం కప్పు ఉప్పునైతే వేస్తున్నాను. అలాగే ఇందులోకి ఒక కప్పు నిండుగా కారాన్ని కూడా వేసేస్తున్నాను. ఇందులో తురుము పచ్చడి కాబట్టి మెంతి పొడి, ఆవు పొడి కొద్ది కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఆవు పొడిని హాఫ్ కప్పు తీసుకున్నాను. అలాగే మెంతి పొడిని కప్పులో కొద్దిగా తీసుకున్నాను. ఇవన్నీ కూడా వేసేసి ఇందులో బాగా కలిపేసుకోవాలి. ఈ తురుము పచ్చడిలోకి నేను వేరుశనగ నూనె వాడాను. వేరుశనగ నూనెకి పోపు పెట్టి తీసుకున్నాను. తురుము పచ్చడిలో పోపు పెట్టి తీసుకోవడం వల్ల పచ్చడి రుచిగా ఉంటుంది. ఇలా వేరుశనగ నూనెలో నేను కొద్దిగా ఆవాలు, ఇంగవ, తెల్లగడ్డ, కొద్దిగా పసుపు వేసి కాచి చల్లారి పెట్టుకున్నాను. ఈ నూనె అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇలా నేను కాచుకున్న నూనెని ఈ పచ్చళ్ళలోకి అయితే పోసేసుకునేసి కలుపుకునేస్తున్నాను. నేను నూనె అయితే రెండు కప్పులు నిండుగా తీసుకున్నాను ఈ తురుము పచ్చళ్ళలోకి. ఈ తురుము పచ్చడి మనకి ఎక్కువ రోజులు నిలువైతే ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది, కానీ బయట పెడితే ఒక రెండు వారాల వరకు ఉంటుంది నిలువ. ఆ తర్వాత మనం చేసుకున్న ఊరగాయ ఏదైతే ఉందో దాన్ని కూడా నేను గ్లాస్ జార్లో మార్చేసుకొనేసి పెట్టుకుంటున్నాను. మనం ఊరగాయలకి ఎప్పుడు కూడా నూనె పైకి ఉండేటట్టు చూసుకోవాలి, అప్పుడే ఊరగాయ అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఈ తురుము పచ్చడి అయితే ఇలా మొత్తంగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ జార్లోకి తీసేసుకొని పెట్టుకున్నాను. తురుము పచ్చడిని అయితే ఇలాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఈ గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఈ తురుము పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మనం ముందరగా చేసుకున్న ఆవకాయను కూడా ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. అంతేనండి ఈ వీడియో. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.